హాయ్ అండి, నమస్తే. ఇవాళ మన వీడియోలో ఒక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చా అండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ నార్మల్గా టమాటా పప్పు, పుండుకూర పప్పు అలాంటివి అయితే చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా చింత చిగురు పప్పునైతే ఎలా చేయాలో ఈరోజు అయితే వీడియోలో చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కుక్కర్ని కానివ్వండి, మామూలుగా కుండ కానివ్వండి, ఒక డేగిసా కానివ్వండి, ఏదైనా ఒక పాత్రను అయితే తీసుకోవాలి. అందులోకి నేను ఒక కప్పు దాకా బేలన్ అయితే వేసుకున్నానండి. మామూలుగా దాల్ అంటారు కదండి, పప్పు అని. ఇక్కడ నేను మా పొలంలో పండిన పప్పునైతే తీసుకున్నానండి. కందిపప్పునైతే తీసుకున్నాను. ఇలా కందిపప్పునైతే కుక్కర్లో ఒక కప్పు దాకా అయితే వేసానండి. కందిపప్పు వేసిన తర్వాత ఒక 2 సార్లు అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా వాష్ చేసేసిన తర్వాత, ఇలా నీట్గా వాష్ చేసిన తర్వాత ఒక కప్పు కందిపప్పుకు వచ్చేసి 3 కప్పుల దాకా నీళ్ళనైతే వేయాలి. ఇక్కడ క్వాంటిటీ కరెక్ట్గా ఉండాలండి. 2 కప్పులు వేసినట్లయితే మనకు చాలా చిక్కగా అయితే వస్తుందండి పప్పు. కాబట్టి ఒక కప్పు కందిపప్పుకు వచ్చేసి 3 కప్పుల దాకా నీళ్ళనైతే వేసుకోవాలి. ఇలా 3 కప్పులు కొలిచి మరీ వేసుకోండి, అస్సలు తక్కువ కాకూడదు, అలానే ఎక్కువ కాకూడదు. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత ముందుగా అయితే 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలానే మీ రుచికి సరిపడా, మీ కారానికి సరిపడా అయితే పచ్చిమిర్చిని తీసుకోండి. ఇక్కడ నేను 10 పచ్చిమిర్చి దాకా తీసుకున్నాను, కట్ చేసి వేసుకున్నానండి. అలానే 2 ఉల్లిపాయలను అయితే చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలానే ఒక 3 వంకాయలను అయితే సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నానండి. అలానే ఇది మామూలుగా డబ్బుల విషయంలో అయితే చింత చిగురు అయితే ఇది ఒక 20 రూపీస్ చింత చిగురు ఉంటుందండి. మామూలుగా మాకు తెలిసిన వాళ్ళైతే చింత చిగురునైతే కోసిచ్చారండి, కాబట్టి ఎక్కువ వచ్చిందండి. మామూలుగా అయితే ఒక 20-30 రూపాయలదండి అమ్మే వాళ్ళైతే. అమ్మే వాళ్ళ దగ్గర కొనుక్కున్నట్లయితే దాదాపుగా నేను తీసుకున్న కందిపప్పు కొలతతో వచ్చేసి 1.5 దాకా చింత చిగురు అయితే ఉంటుందండి. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి కొద్దిగా కారం వేసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే వేసుకున్నాను. కొద్దిగా ఉప్పునైతే వేసుకున్నాను. అలాగే కొద్దిగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకున్నానండి. ఒకవేళ మీరు పచ్చి కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇలా అన్నీ కూడా వేసి ఒకసారి చక్కగా కలిపి 3 విజిల్స్ వచ్చేదాకా అయితే కుక్ చేసుకున్నానండి. చూడండి, 3 విజిల్స్ తర్వాత మొత్తం పప్పు అయితే విజిల్స్ తీసేసిన తర్వాత మామూలుగా మూత తీసిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. పప్పు అలానే చింత చిగురు అయితే చక్కగా అయితే కుక్ అయిపోయిందండి. చూడండి, ఇలా చక్కగా కుక్ అయిపోయిందో లేదో ఒకసారి ఇలా ఒక పప్పు గింజను తీసుకొని చూసినట్లయితే మీకైతే అర్థమైపోతుందండి. ఇక్కడైతే పప్పు అయితే పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇలానే కూడా మనం పప్పు గుత్తితో అయినా రామేసుకోవచ్చండి. లేదు అంటే ఒక కుండలో కూడా వేసుకుని అయితే చక్కగా అయితే మెదుపుకోవచ్చండి. ఇక నేను కుండలో అయితే వేసి అయితే మెదుపుకుంటున్నానండి. కుండలో వేసి మెదుపుకోవడం వల్ల పప్పు అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే మెదిగిపోతుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం నాకు ఇంత పప్పు అయితే అయ్యిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఉప్పు అలాంటివి ఉప్పు అయితే ఇప్పుడే సరి చూసుకోండి. ఒకసారి తక్కువైనట్లయితే కొద్దిగా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా పప్పును మొత్తం మెదుపుకున్న తర్వాత ఈ పాత్రను అయితే పక్కన ఉంచుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంట సిమ్లో ఉంచుకుని ఒక చిన్న కడాయి లేదా పప్పు మామూలుగా తాలింపు పెట్టే బాలెన్ కానివ్వండి, గరిట కానివ్వండి, ఏదో ఒకటి మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని పెట్టుకుని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలండి, అలానే 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, అలానే మీరు మినపప్పు కూడా వేసుకోవచ్చండి. 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఆవాలు, ఇంకా మొత్తం పోపు దినుసుల్లో ఏవి వేసుకుంటారో అవి వేసుకుని మామూలుగా కొద్దిగా ఇంగువ వేసుకొని అలానే 2-3 ఎండుమిరపకాయలను అయితే ఇలా చుంచి వేసుకోండి. ఒక 2 రెమ్మలు అయితే కరివేపాకును కూడా వేసుకోవచ్చండి. చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూడండి, ఇలా కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు మొత్తం పోపు దినుసులు మొత్తం వేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంతా ఇంగువ కూడా వేయండి. చాలా రుచిగా ఉంటుంది పప్పు వచ్చేసి. ఇప్పుడు మనం తాలింపునైతే పప్పులో అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఇలా తాలింపు పప్పులో వేసిన తర్వాత వెంటనే అయితే మూత ముచ్చేసేయాలండి. ఆ ఫ్లేవర్ అనేది పప్పుకైతే చాలా చక్కగా పడుతుంది. చూడండి, ఇలా వెంటనే అయితే మూత పెట్టేసేయాలి. ఇలా చేయడం వల్ల పప్పుకైతే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. చూడండి, రుచి కూడా ఉంటుందండి. ఇలా మొత్తం ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇంకా మనకైతే పప్పు అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఒకసారి గరిటెతో చక్కగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇంకా మనకైతే పప్పు అయితే చాలా ఈజీగా అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చింత చిగురు అలానే 2 వంకాయలు వేయడం వల్ల చాలా టేస్టీ అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చింత చిగురు పప్పు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. అలానే మరి మన వీడియో నచ్చిందా అండి? ఈ చింత చిగురు పప్పు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉండే చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. రోటీలకు కూడా చాలా బాగుంటుందండి. చూడండి, తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్.